హలో అండి, నమస్తే. నేను మీ సంధ్య. Welcome to Sandhya's vantala pusthakam. ఈ దేవి నవరాత్రులలో ఆరవ రోజు అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటి కేసరిని నైవేద్యంగా పెడతారు. అలాగే మనం ఈ రవ్వ కేసరి అనేది ఎప్పుడు చేసుకున్నా పర్ఫెక్ట్గా రావటానికి, అలాగే చేతికి అనేది అంటుకుపోకుండా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలనేది ఈరోజు నాకు తెలిసిన స్టైల్లో నేను మీకు చెప్తాను. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఫస్ట్ టైం కనుక మన వీడియోస్ని చూసినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఒక కళాయి పెట్టుకొని అందులోకి ఏదైనా కానీ మెజర్మెంట్స్ కోసం ఒక కప్పును కానీ గ్లాస్ని కానీ తీసేసుకోండి. ఇలా ఒక కప్పును తీసుకొని అందులోకి అరకప్పు వరకు నెయ్యి అనేది వేసేసుకోండి. ఇలా నెయ్యి అనేది కరిగిపోయిన తర్వాత ఇందులోకి కొన్ని డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకోండి. జీడిపప్పు, బాదం, అలాగే వీటిని సన్న ముక్కల్లా కట్ చేసుకొని కొంచెం ఫ్రై చేసుకోండి. ఇవన్నీ కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక స్పూన్ వరకు కిస్మిస్ను కూడా యాడ్ చేసుకొని వీటన్నిటిని బాగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసేసుకొని పక్కకు తీసి పెట్టుకోండి. ఇప్పుడు అదే కళాయితోటి ఇందాకలా మనం ఏదైతే తీసుకున్నామో ఆ కప్తోనే ఇక్కడ నేను రెండు కప్పుల వరకు రవ్వ అనేది తీసేసుకుంటున్నాను. ఇలా రవ్వని ఫ్లేమ్ సిమ్లోనే పెట్టుకొని మనము బాగా ఫ్రై చేసుకోవాలి. రవ్వ అనేది గోల్డెన్ కలర్కి వచ్చేంత వరకు మనము ఫ్రై చేసుకోవాలి. ఈలోపు పక్కన మనం ఒక గిన్నె పెట్టేసుకొని అందులోకి ఏ కప్ అయితే తీసుకున్నామో అదే కప్తో ఒక కప్కి నాలుగు కప్పులు చొప్పున మనం వాటర్ అనేవి తీసేసుకోవాలి. ఇలా ఒక గిన్నెలోకి వాటర్ని తీసేసుకోండి. ఇలా తీసుకున్న వాటర్ అనేవి కొంచెం బాగా మరిగినప్పుడు ఇందులోకి కొంచెం ఫుడ్ కలర్ని యాడ్ చేసేసుకోండి. ఇలా ఫుడ్ కలర్ కనుక అవసరం లేదనుకుంటే స్కిప్ చేసుకోండి. ఈ రవ్వ అనేది మనకి ఏగిపోయింది. ఇలా తెల్లిన వాటర్ని ఇందులోకి యాడ్ చేసేసుకోండి. ఇలా వాటర్ అనేవి కాగిపోయి ఉంటాయి కాబట్టి మనకి రవ్వ అనేది ఉండలు కట్టకుండా ఉంటుంది. ఇలా వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి ఇలాగా చక్కగా కలబెట్టుకోవాలి. ఇలా కలబెట్టుకొని టు మనము రవ్వ అనేది పూర్తిగా ఉడికిపోయి దగ్గర పడే విధంగా ఉడకనివ్వాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా మనకి రవ్వ అనేది ఉడికిపోయి బాగా దగ్గరకు వచ్చేస్తుంది. ఇలా కలదిప్పుకుంటూ రవ్వని మనము బాగా ఉడికించుకోవాలి. ఇలా రవ్వ ఉడుకుతున్నప్పుడు ఒకసారి మూత పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాలు ఉడకనివ్వండి. ఇలా రవ్వ అనేది బాగా దగ్గరకు వచ్చేస్తుంది. చూసారా, మనకి రవ్వ అనేది కరెక్ట్గా ఉడికిపోతే కనుక మనకి కేసరి అనేది అంటుకోకుండా ఉంటుంది. ఇప్పుడు ఇందాకలు తీసుకున్న కప్పుతోనే ఇక్కడ ఒక కప్కి ఒకటిన్నర చొప్పున పంచదార అనేది తీసేసుకోండి. ఇలా పంచదారని తీసుకొని ఒకసారి మొత్తం కలిసిపోయే విధంగా బాగా కలిపుకోండి. ఇలా మనకి పంచదార కూడా బాగా కరిగిపోయి రవ్వకి పట్టేసేయాలి. ఈ విధంగా లూజ్ అయిపోతుంది. అలాగా స్టవ్ ఫ్లేమ్ సిమ్లోనే పెట్టుకొని ఇలా దగ్గరకు వచ్చేంత వరకు బాగా మనము ఉడికించుకోవాలి. ఇలా దగ్గరకు వచ్చినప్పుడు ఫైనల్గా మనకి కేసరి అనేది ఉడికిపోతుంది. ఈ టైంలో బాగా కరగబెట్టుకున్నటువంటి నెయ్యిని ఒక మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి అనేది ఇందులోకి వేసేసుకోండి. ఇలా నెయ్యిని వేసుకున్న తర్వాత ఒకసారి అంతా బాగా కలబెట్టుకోవాలి.
ఇలా ఒకసారి అంతా బాగా కలబెట్టేసుకున్న తర్వాత ఇందులోకి మనం ముందుగా వేపు పెట్టుకున్నటువంటి డ్రై ఫ్రూట్స్ని ఇందులోకి యాడ్ చేసుకోండి. ఇలా డ్రై ఫ్రూట్స్ అన్నిటిని కూడా యాడ్ చేసుకొని ఒకసారి అన్నీ కలిసిపోయే విధంగా బాగా కలబెట్టుకోవాలి. ఇలా కలబెట్టుకొని స్టవ్ అనేది ఆపేసుకొని వేడి వేడిగా అమ్మవారికి నైవేద్యంగా పెట్టండి. ఒకసారి మీరు కూడా తప్పకుండా నేను చెప్పిన విధంగా ట్రై చేయండి. రవ్వ అనేది, కేసరి అనేది మనకి చేతికి అంటుకోకుండా రవ్వ కూడా కరెక్ట్గా ఉడికిపోతుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.